హాయ్ ఫ్రెండ్స్, సైబర్ నేరగాళ్ళు మీ డబ్బులు దోచుకున్నారా? ఎవరికి ఎలా ఫిర్యాదు చేయాలో తెలియట్లేదా? అయితే నేను చెప్పినట్టు చేయండి, ఖచ్చితంగా మీ అమౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఆన్లైన్ మోసాలు కూడా భారీగా పెరుగుతున్నాయి. సైబర్ నేరగాళ్ళు phishing scam, phishing, malware attack లాంటి పలు విధానాలు ఉపయోగించి యూజర్ల డేటాను, వారి ఖాతాలోని డబ్బులను దోచుకుంటున్నారు. అందుకే దీని గురించి సైబర్ నేరగాళ్ళపై సైబర్ క్రైమ్లో ఎలా రిపోర్ట్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో దాదాపు ఆర్థిక లావాదేవీలు అన్నీ ఆన్లైన్లోనే జరిగిపోతున్నాయి. బ్యాంకింగ్, నగదు చెల్లింపులు, ప్రయాణికుల టికెట్ బుకింగ్లు వంటివి అన్నీ ఆన్లైన్లోనే చేసేస్తున్నాం. స్మార్ట్ ఫోన్ ద్వారా ప్రపంచాన్ని అరచేతిలోకి తెచ్చుకుంటున్నాం. సాంకేతికత అభివృద్ధి మంచిదైనప్పటికీ కొన్ని నష్టాలు కూడా ఏర్పడుతున్నాయి. ప్రస్తుత సాంకేతికత యుగంలో సైబర్ మోసాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. సైబర్ నేరగాళ్ళు పలు రకాలుగా ప్రజలను మోసగిస్తున్నారు. బ్యాంకింగ్ అకౌంట్లలోని నగదును కొల్లగొడుతున్నారు. వ్యక్తుల వ్యక్తిగత సమాచారాన్ని కూడా చోరీ చేస్తున్నారు. అందుకే ఆన్లైన్ మోసాలపై ఎవరికి ఎలా ఫిర్యాదు చేయాలో తెలుసుకుందాం. Computer, laptop, tablet, mobile phone వంటి ఎలక్ట్రికల్ డివైజులతో చట్టవిరుద్ధంగా పాల్పడే చర్యలను ఆన్లైన్ మోసాలు అయితే అంటారు. వీటిని చేయడం చట్ట ప్రకారం నేరం. ప్రస్తుత కాలంలో సైబర్ కేటగాళ్ళు credit card, bank account hacking, phishing, vishing స్కాములు పాల్పడి ప్రజల డబ్బునైతే కొల్లగొడుతున్నారు. ఇలా సైబర్ దాడికి గురైనప్పుడు భారత IT చట్టం ప్రకారం దేశంలోని ఏ సైబర్ సెల్లోనైనా ఫిర్యాదు చేయవచ్చు. ముందుగా మీరు డెబిట్, క్రెడిట్ కార్డు మోసానికి గురైతే ఇలా చేయండి. సైబర్ నేరగాళ్లు బ్యాంకింగ్, డెబిట్, క్రెడిట్ కార్డుల వివరాలను తస్కరించి మోసపూరిత లావాదేవీల ద్వారా డబ్బులను కాజేస్తుంటారు. ఫిషింగ్ లింక్స్, హ్యాకింగ్ వంటి మార్గాల్లో ఇలాంటి మోసాలను అయితే పాల్పడుతున్నారు. ఒకవేళ ఈ తరహా బ్యాంకు మోసాల బారిన మీరు పడితే పోలీసులకు ఫిర్యాదు చేయడానికంటే ముందు మీ డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డులను అయితే బ్లాక్ చేయాలి. ఆ తర్వాత మీ బ్యాంకుకు సమాచారం అందించండి. బ్యాంక్ కస్టమర్ కేర్ను ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలి. తర్వాత పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. మీరు సైబర్ క్రైమ్ సెల్కు ఫిర్యాదు చేసే ముందు మీ వద్ద అన్ని సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఉండేలా చూసుకోవాలి. గత 6 నెలలు మీ బ్యాంక్ స్టేట్మెంట్, ఎస్ఎంఎస్లు, సైబర్ ఫ్రాడ్స్ మీకు పంపిన scam లింకులు, లావాదేవీలకు సంబంధించి వివరాలు సిద్ధంగా ఉంచుకొని ఆ తర్వాతే ఫిర్యాదు చేయాలి. అలాగే ఐడి కార్డు, అడ్రస్ ప్రూఫ్ను కూడా అందజేయాల్సి ఉంటుంది. ఈ విధంగా తగు పత్రాలతో సైబర్ క్రైమ్ పోలీసులకైతే ఫిర్యాదు చేయాలి. అయితే ఇది ఆన్లైన్, ఆఫ్లైన్లో కూడా ఫిర్యాదు చేసుకోవచ్చు. ఎవరైనా ఆన్లైన్ మోసానికి గురైతే భారత IT చట్టం ప్రకారం దేశంలోని ఏ సైబర్ క్రైమ్ సెల్లోకైనా ఫిర్యాదు చేయవచ్చు. అలాగే వెబ్సైట్ ద్వారా కూడా కంప్లైంట్ చేయవచ్చు. 155260 నెంబర్కు కూడా ఫోన్ చేసి ఆన్లైన్ మోసానికి సంబంధించిన ఫిర్యాదు కూడా చేయవచ్చు. అయితే ఈ నెంబర్ పని దినాల్లో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే పనిచేస్తుంది. అయితే పోలీస్ కంప్లైంట్ ఎలా పెట్టాలో చూడండి. ఆన్లైన్ మోసానికి గురైన వారు దేశంలోని ఏ సైబర్ సెల్లో అయినా ఫిర్యాదు చేయవచ్చు. అందుకు వీలు కాకపోతే సమీపంలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయాలి. ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యేటట్లు చూసుకోవాలి.
పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోతే నగర కమిషనర్ లేదా జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కూడా సంప్రదించాలి. ముందుగా అయితే మీరు ఈ విషయాలు అయితే గుర్తుంచుకోండి. ఆన్లైన్ మోసానికి సంబంధించిన ఫిర్యాదు లెటర్ను సైబర్ క్రైమ్ సెల్ హెడ్కు పంపించాల్సి ఉంటుంది. అందులో మీ పేరు, చిరునామా, ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ వంటి వ్యక్తిగత వివరాలను పొందుపరచాలి. ఆన్లైన్ మోసానికి సంబంధించిన గరిష్ట రుజువులైతే పత్రాలను సమర్పించాలి. అవే మీకు కేసుకు తగిన సాక్ష్యాధారాలుగా ఉపయోగపడతాయి. అయితే 72 గంటల్లోగా ఫిర్యాదు చేయాలి మీరు ఖచ్చితంగా. కస్టమర్ లేదా బ్యాంక్ ప్రమేయం లేకుండా మాల్వేర్ సైట్లు, పబ్లిక్ వైఫై, ఏటీఎం స్కామర్ల వంటి థర్డ్ పార్టీల కారణంగా ఆన్లైన్ మోసం జరిగితే 72 గంటల లోపు బ్యాంకుకి అయితే మీరు ఫిర్యాదు చేయవలసి ఉంటుంది. అప్పుడే మీకు పరిహారం అందే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మోసం జరిగినట్టు గుర్తించిన వెంటనే మీరు మీ బ్యాంకు సైబర్ క్రైమ్ సెల్కి అయితే ఫిర్యాదు చేయడం తప్పనిసరి. ఆలస్యం చేస్తే మీరే నష్టపోయే ప్రమాదం అయితే ఉంటుంది.